Sumanth 82 అనే రకం గనుపు దగ్గరగా ఉంది. ప్లస్ ఈ టైంలో కూడా పూత పిందె విపరీతంగా ఉంది.
కొసలు దాకా కూడా పోతుంది, పిండి ఉంది. మళ్ళీ నల్లి కూడా ఇంకోటి మీరు ఏమో ఎంత కొసలు ఉందో అంత పిండి ఉంది. ఇగో దగ్గర దగ్గర మూడు, ఒక దానికి వచ్చేసి 3 పిందెలు ఉన్నాయి.
Sumanth 82కు ఈ గుబ్బ అనేది రాదండి. ఫస్ట్ గుబ్బ అసలు ఒక్క చెట్టు కూడా లేదు. తోట మొత్తం చూసినా ఒక్క చెట్టు కూడా గుబ్బ లేదు.
ఇప్పుడు పడ్డ కాపు 30 క్వింటాలు వరకు అవకాశం ఉంది. ఇంకా పై కాపు కూడా పడితే 35 దాకా వచ్చే అవకాశం ఉందని రైతులు తెలియజేయడం జరిగింది.
ఎరుపు కానీ కొమ్మ కుళ్ళుడు కానీ అలాంటివి ఏం రాలేదు. ఫంగిసైడ్ కూడా నెంబర్ 1, అసలు మస్తు తట్టుకుంది, నల్లి కూడా తట్టుకుంది. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు.
ఈ సంవత్సరం వచ్చేసి నేను ఒక 5-6 ఫీల్డ్ చూసా, నాకంటే బాగుందా అని. కానీ నాకంటే మంచిగా ఉన్న ఫీల్డ్ అయితే ఎక్కడా కనబడలే.
మా షాప్ వచ్చేసి Ritvik agro agencies, Khammam Gandhi Chowk Kinnerasani cinema hall దగ్గర అయ్యగారు హోటల్ ఎదురుగా సందులో ఉంది. పిహెచ్ఎస్ ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్గా ఉమ్మడి khammam జిల్లాకి ఉన్నాయి. దీనిలో భాగంగా మనం Sumanth 82 అనే రకాన్ని ఈరోజు బూడిదంపాడు గ్రామంలో కేలోత్ మంగీలాల్ చేనులో క్షేత్ర ప్రదర్శన ఒక 600 మంది రైతులకు చూపించడం జరిగింది. ఈ Sumanth 82 అనే రకం ఉమ్మడి khammam జిల్లాలో అన్ని ఏరియాల్లో ఇల్లందు టేకులపల్లి కానీ, లేకపోతే జూలూరుపాడు సుజాత నగర్ కానీ, ఇటు పోతే మధిర బోనకల్ ఏరియా కానీ, ముదిగొండ ఏరియా కానీ, ఇటు పోతే డోర్నకల్ గార్ల ఏరియాల్లో కూడా అన్ని ఏరియాల్లో కూడా రేగడి చేలల్లో కానీ, గరుపు నేలల్లో కానీ అన్ని నేలలకు అనుకూలమైన విత్తనం, తెగుళ్ళను తట్టుకొని గత 3 సంవత్సరాల నుంచి పోయిన సంవత్సరం కూడా మనం ఈ బూడిదంపాడు పక్కనే పణితాపురం గ్రామంలో చూపించడం జరిగింది. అది చూసి ఈ కేలోతు మంగిలాల్ అనే రైతు ఈ విత్తనాన్ని ఎంచుకొని ఈ సంవత్సరం 5 ఎకరాలు వేయడం జరిగింది. జనవరి చివరి వారం వచ్చేసింది. అయినా కూడా తోట ఏమాత్రం కలరు డ్యామేజ్ కాకుండా ఇది పెట్టడం కూడా మల్చింగ్ పేపర్ వేసి డ్రిప్ సిస్టమ్ పెట్టిండు. సాలుకు సాలుకు మధ్య దూరం 50 ఇంచులు పెట్టడం జరిగింది. చెట్టు వెడల్పుగా వచ్చి చెట్టు హైటు కాపు కూడా కింద నుంచి కాయ సైజు కానీ కింద నుంచి ఒకటే కాపు, కానీ ఇది కింద స్టెప్పు, కాయకి ఇంత కూడా డ్యామేజ్ లేదు ముదురు కాపు కానీ. ఇది పై స్టెప్పు, ఇది పచ్చికాయ, పచ్చికాయ దగ్గర కనుపు చూడండి గుత్తులు గుత్తులుగా మీకు. ఈ పెద్దచ్చు రకాలు వాస్తవంగా అన్ని మిగతా రకాలు అయితే Sumanth 82 అనే రకం గనుపు దగ్గరగా ఉంది. ప్లస్ ఈ టైంలో కూడా పూత పిందె విపరీతంగా ఉంది. ఇప్పుడు పడ్డ కాపు 30 క్వింటాలు వరకు అవకాశం ఉంది. ఇంకా పై కాపు కూడా పడితే 35 దాకా వచ్చే అవకాశం ఉందని రైతులు తెలియజేయడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి విజయవంతంగా ఈ Sumanth 82 అనే రకం రైతులు పాలిట వరంగా మనం చెప్పుకోవటానికి అవకాశం ఉంది. రిత్విక్ ఆగ్రో ఏజెన్సీస్ అండి, మన రాజీవ్ గంజ్ గాంధీ చౌక్లో మన రిత్విక్ ఆగ్రో ఏజెన్సీస్ షాప్ ఉంది. తప్పకుండా రైతులు ఈ సంవత్సరం కూడా దీన్ని ఆదరించి వచ్చే సంవత్సరం అధిక విస్తీర్ణంలో దీన్ని సాగు చేయటానికి ముందుకు వస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సుమన్ టీవీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
82 బూడిదంపాడులో ఫీల్డ్ చూడటానికి వచ్చినాం. బాగుంది. 30 క్వింటాలు అయితే పడ్డది కాపు. ఇంకొక 5 క్వింటాలకు అవకాశం ఉంది. కొద్దిగా నల్లి ప్రభావం ఎక్కువ లేదు దీని మీద. మంచిగా ఉంది. ఫీల్డ్ అయితే బాగుంది, తోట అయితే బాగుంది. Sumanth 82 నెక్స్ట్ ఇయర్ మేము కూడా వేసుకోవాలనుకుంటున్నాం. మనిషికి ఒక 20 ప్యాకెట్లు 25 ప్యాకెట్లు వేసుకుందాం అనుకుంటున్నాం.
తోట అయితే బాగుంది, కలర్ ఉంది, కాయ క్వాలిటీ ఉంది, మంచిగా బాగుంది. నల్లి కూడా లేదు, మేము ఆకలి ఉన్నట్టుగా లేదు, ఎక్కడ చూడలేదు తోట. కాయ కూడా బాగుంది, మంచి నీట్గా ఉంది. అందుకోసం దీన్ని పట్టుకోవాలన్న ప్రత్యేకంగా వచ్చి కూడా తిన్నాను. గనుపు దగ్గర కనుపుందండి, మంచిగానే. చెట్టు ఎంత ఉందో కాయ ఎంత ఉందండి. రైతు వారిగా పెట్టుకోవచ్చు. ఇది ఈ విత్తనం అయితే వస్తుందండి. ఈ చొప్పున నేను నాకు తెలిసిన అంచనా ప్రకారం అయితే 30 పైకి వస్తుందండి. నేను చూసిన తోటలలో అయితే గింజలు కాదండి, కాయ కూడా బాగుంది, దగ్గరగానే ఉంది.
అది దగ్గర
మన దగ్గర కనుపుంది, కాయ ఉన్నమంటే చెట్టు నుండి ఎంత కాయ ఉందండి. రైతు వారు పెట్టుకోవచ్చు అండి విత్తనం అయితే. ఎందుకంటే చుట్టం కూడా కలర్ ఇంకా బాగుంది, ఇంకా కలర్ బాగుంది.
ఇదే ఖేతర్ రైతు
ఇది మంచిగా ఉందండి రైతు అండి. మన ఒక్కొక్క రైతు ఎకరం కంపల్సరీ వేసుకోవచ్చు విత్తనం. దీనికి ఉన్నది ఏంటంటే ఇంకోటి కొసలాగా కూడా పోతుంది, పిండి ఉంది. మళ్ళీ నల్లి కూడా ఇంకోటి మీరు ఏమో గిజ్జేసి చూడండి ఒకసారి.
40
ఈ కొసల గల్లా కూడా లేదండి, పోత మొత్తం పిండి అవుతుంది. దీన్ని గిజ్జేయండి మీరు, ప్రతి ఒక్క రైతు చేసి చూసుకోండి.
5 5
కొసల కూడా పోత పిండి ఉంది, బరాబరిగా చూసుకోండి మీరు ఎవరన్నా చూడండి.
40 40.
దీన్ని ఎంత కొసలు ఉందో అంత పిండి అయింది. ఇగో దగ్గర దగ్గర ఒక దానికి వచ్చేసి 3 పిందెలు ఉన్నాయి. ఖచ్చితంగా ఏ రైతైనా కంపల్సరీ పెట్టుకోండి, విత్తనం మంచిగా ఉంది.
ఇక్కడ Sumanth 82 ఫీల్డ్ పెట్టారు. చూడడానికి బాగానే ఉంది. కాయ సైజు కూడా బాగానే ఉంది. ఒక డ్యామేజ్ కూడా లేదు. నల్లి కానీ ఏది కానీ అన్ని రోగాల్ని తట్టుకుంటుంది Sumanth 82. నేను చూసిన ఫీల్డ్ దాంట్లో ఇదే నాకు బెస్ట్ అనిపించింది. ఎకరానికి 30 దాకా ఈజీగా వస్తుంది. ఇంకా పూత కానీ పిందె కానీ బాగానే ఉంది. కలర్ లో ఏం తక్కువ ఏం లేదు. కింద నుంచి పై దాకా గనుపు కూడా దగ్గరే ఉందండి.
బుడదంపాడు గ్రామంలో Sumanth 82 అనే ఫీల్డ్ పెట్టినాం. దగ్గర కనుపు ఎరుపు మిర్చి క్వాలిటీ కూడా మా బాగా ఎరుపు కానీ కలర్ కానీ నల్లి కూడా వచ్చినాయి దశ కానీ. ఆ జనవరి లాస్ట్ కూడా వాడి సూపర్ గా సార్. దగ్గర కనుపు 50 ఇంచులు కాలైతే సూపర్ గా సార్ వాడి మచ్చ కూడా మస్తు లాగమేలే సార్. సైజు కాయ దగ్గర కనుపు సైజు కూడా మస్తు. లాస్ట్ లో సైజు మస్తు సార్. ఎండింగ్ అని కూడా లాస్ట్ కొమ్మలకు మచ్చ ఫుల్ సార్. ప్రతి ఒక్క రైతు గాలే సార్. పిహెచ్ఎస్ వాళ్ళ Sumanth 82 అందులో కూడా పెద్దగా ఏం కొట్టలేదు. మారే కొని తక్కువ పెట్టుబడికి ఎక్కువ బెనిఫిట్. తక్కువ పెట్టుబడి మామూలు మామూలు మందులు మారలేదు. కాపేర్ టైం అయింది అసలు కాస్ట్లీ మందులు మారేలాగని మామూలు మందు మారితే మస్తు లాగి. ఎరుపు కానీ కొమ్మ కుళ్ళుడు కానీ అలాంటి ఏం రాలేదు. ఫంగిసైడ్ కూడా నెంబర్ 1 అసలు మస్తు తట్టుకుంది. నల్లి కూడా తట్టుకుంది. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు.
Sumanth 82 గింజలు తీసుకున్నా. ఎందుకు తీసుకున్నానంటే పోయిన సంవత్సరం నేను ఫీల్డ్ చూశానండి. ఇక్కడ పడితాపురంలో సీను గారు అని వాళ్ళ ఫీల్డ్ చూసా. చూసిన తర్వాత మ్యాక్సిమం నేను 4-5 ఫీల్డ్ చూస్తా ప్రతి ఇయర్. అయితే నాకు Sumanth 82 నచ్చి ఈ ఇయర్ నేను 7 ఎకరాలు వేసా. ఈ 7 ఎకరాల్లో 5 ఎకరాలు వచ్చేసి Sumanth 82 వేసా. ఈ 5 ఎకరాలు నాకు Sumanth 82 ఇప్పటివరకు అయితే బాగానే ఉంది. స్టార్టింగ్ నుంచి ఈ Sumanth 82 పెద్దచ్చు చేయాలంటే ఏం చేయాలా, నేను నాకు దున్నడం రాదు. దున్నడం రాకపోవడం వల్ల నేను ఏం చేసా, మల్చింగ్ పేపర్ తీసుకొచ్చి ఈ బోదెలు తోలిచ్చి వేసా. వేసిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా అయితే ఒక రోగాన్ని తట్టుకుంటుంది Sumanth 82 అనేది. రోగాన్ని తట్టుకునే స్తోమత దీనికి ఉంది. ఇక అప్పటి నుంచి ఇప్పటికి మొత్తం డ్రిప్ సిస్టంలో మందులు ఎక్కించా, బాగానే ఉంది. రోగం అనేది నల్లి అనేది అయితే అటాక్ లేదు. ఫస్ట్ ఏంటంటే Sumanth 82కు ఈ గుబ్బ అనేది రాదండి. ఫస్ట్ గుబ్బ అసలు ఒక్క చెట్టు కూడా లేదు. తోట మొత్తం చూసినా ఒక్క చెట్టు కూడా గుబ్బ లేదు. నల్లిని తట్టుకునే స్తోమత దీనికి ఉంది. ఇంకోటి ఏంటంటే అండి, గనుపు మనం చూస్తాం ఏంటంటే గనుపు కొంచెం దూరం కొన్ని కాయలకు కొన్ని విత్తనాలకు ఉంటుంది, కానీ దీనికి గనుపు కూడా దగ్గర ఉంది. కాయ సైజు కూడా పెద్దగా ఉన్నాయండి. కొన్ని కాయ సైజులు చిన్నగా ఉంటాయి, దీనికి వచ్చేసి కాయ సైజులు పెద్ద పెద్ద సైజు కాయ కింద నుంచి పైకి కాస్తుందండి. ఇంకోటి ఏంటంటే స్టెప్ వస్తుంది దీనికి. కొన్ని గింజలు కొన్నిటికి ఏంటంటే ఈ హైట్లోనే ఆగుతాయి, వీటికి ఈ హైట్ రాగానే తర్వాత ఇంకో స్టెప్ వస్తుంది. ఇవి చూడండి, ఇదేమో ఒక స్టెప్పు, ఇది ఇంకొక స్టెప్పు, అట్లా 2 స్టెప్పులు.
లాస్ట్ వరకు కూడా ఒకటే సైజు ఉన్నది కాయ.
లాస్ట్ వరకు కాయ వచ్చేసి ఒకటే సైజు ఉంది. గింజ వచ్చేసి మనకు మినిమం ఒక కాయ గింజ 80 నుంచి 82 కాయ గింజలు ఉంటాయండి. మనం చూసుకోవాల్సింది కొన్ని గింజలు కింద గింజలు ఉండవు, ఈ నుంచి తెంపితే గింజలు ఉండవు. దీనికి గింజలు ఎక్కువ ఉంటాయి. నేను చూసిన దాంట్లో గింజలు ఉంటాయి, కొన్నిటికి ఈ సగం పైన గింజలు ఉంటాయండి. దీంట్లో ఈ కింద గింజలు ఉండవు. ఇట్లా గింజలు ఉండడం వల్ల కాయ బరువు వస్తుంది.
ఈ బరువు రావడం వల్ల మనకు కూడా రైతుకు లాభం. దీనికి మా అంత కాస్ట్లీ మందులు అయితే కొట్టలేదు, ఎందుకంటే మనం ఎంత కాస్ట్ మందులు కొట్టినా ఆడికే వస్తుంది. పాత మందులే నాకు తెలిసి బెటర్. డ్రిప్ సిస్టంలో మాత్రానికి ఒక తడి వదిలి ఇంకో తడికి మందులు వదులుతున్నా. మనం ఇప్పుడు 20-20 కానీ కాల్షియం కానీ పొటాష్ కానీ మొత్తం డ్రిప్ సిస్టమే నాది. నాకు దిగుబడి వచ్చేసి ఎకరానికి 30 నుంచి 35 క్వింటాలు వస్తుందండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. మళ్ళీ ఈ సిచ్యువేషన్ ఇంకా నేనైతే ఇంకా ట్రై చేస్తాను, ఎందుకంటే 35 నుంచి పైకి రావాలని. ఎందుకని ఇప్పుడు ఈ బాగుంది తోట, బాగుంది, కలర్ బాగుంది కాబట్టి ఈ కలర్ని చూసేసే నేను ఇంకా మందులు ఇంకా 2-3 సార్లు స్ప్రే చేస్తా. పైన స్ప్రే చేసిన దాన్ని బట్టి ఇంకా పూత వచ్చింది అనుకోండి, 40 వస్తుంది పక్క, 40 క్వింటా 30-35 పక్కా అండి. పైన మనం కొట్టే మందుని బట్టి ఇంకొక 5 క్వింటాలు పెరగవచ్చు. ఈ తోట అంతా నాది ఎకరం ఉన్నారండి. అక్కడ వచ్చేసి నేను 2.5 వేసానండి మొత్తం Sumanth 82నే. దాంట్లో ప్రతి 2 తోటలు నాకు ఇంతే ఉన్నాయి. తోట కంటే నాకు నేను ఈ సంవత్సరం వచ్చేసి నేను ఒక 5-6 ఫీల్డ్ చూసా, నాకంటే బాగుందా అని. కానీ నాకంటే మంచిగా ఉన్న ఫీల్డ్ అయితే ఎక్కడా కనబడలే. ఈ ఫీల్డ్ నాకు బెటర్ అనిపించింది. నేను కూడా నెక్స్ట్ ఇయర్ దీనికే సపోర్ట్ చేస్తా, ఇదే చేస్తా.